జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. తెలంగాణ జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. పత్రికా స్వేచ్ఛను కాలు రాయొద్దు, రాయొద్దు. మీడియా స్వేచ్ఛను కాపాడండి, కాపాడండి.
కేసీఆర్ గారు మహిళలను ఎంతో గౌరవిస్తానని చెప్పారు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు. మీరు అలాంటి కేసీఆర్ గారు మహిళా జర్నలిస్టులు వాళ్ళ బాధల్ని, కష్టాన్ని, నష్టాన్ని, బాధని మీడియా పరంగా వాళ్ళు చెప్పుకునేటప్పుడు నోటికి నల్లగుడ్డ కట్టుకుని వాళ్ళు బాధని వ్యక్తపరచడానికి వచ్చినప్పుడు మీరు చేసిన పని ఏంటండి? మహిళా జర్నలిస్టులను అమానుషంగా వాళ్ళని జుట్టు పట్టుకు లాగుతాం, చేతులు పట్టుకు లాగడం, వాళ్ళ బట్టలు సరిగా ఉన్నాయో కూడా లేవో కూడా చూసుకోకుండా మగ పోలీసులు ఎదురుకుండా ఆడ పోలీసులు అందరూ కలిసి వాళ్ళని రోడ్డు మీద ఈడ్చుకుని ఈడ్చుకుని వెళ్ళడం దమనకాండ అనిపించలేదా మీకు? ఎప్పుడైతే పత్రికా స్వేచ్ఛను హరిద్దామని మీరు అనుకుంటున్నారో అది చాలా అమానుషమైన చర్య అండి. ఈ రోజున వీర తెలంగాణ వచ్చిందంటే తెలంగాణ గనక మీరు సీఎం అయ్యారంటే కేవలం పత్రికా వాళ్ళ పత్రికల వాళ్ళు చేసిన ఈ మీడియా చేసిన ప్రాచుర్యం వల్లే మనకు వీర తెలంగాణ వచ్చిందని మీరు మర్చిపోవద్దు. ఆ వీర తెలంగాణ వాళ్ళ ఈ రోజు మీరు కేసీఆర్, చంద్రశేఖరరావు గారు అంటే ఎవరికో తెలియదు, అలాంటి కే కేసీఆర్ని హీరో లెవెల్లో తీసుకొచ్చింది కేవలం మీడియా అనేదే సంగతి మీరు మర్చిపోవద్దు. మీడియాతో మీకు ఏమన్నా కష్ట నష్టాలు కొంచెం కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటాయి, అవి మామూలుగా సామరస్యంగా పరిష్కరించుకోను కానీ కానీ పత్రికా స్వేచ్ఛకి సంఖ్యలు వేయడం, పత్రిక నోరు నొక్కేయడం అనుకోవడం ఒక నియంత చేసే పని. అలాంటి నియంతగా చేస్తే మటుకు మీరు కాలగర్భంలో కలిసిపోతారని పత్రికా స్వేచ్ఛను అడ్డుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అస్తమిస్తారే తప్ప ఉదయించరనేసి అలాంటి చరిత్రలో నర నల్ల సిరాతో నల్లటి చుక్కలా మారొద్దని పత్రికా స్వేచ్ఛను పునరుద్ధరించాలని, తెలంగాణలో టీవీ నైన్ ఏబిఎన్లని పునరుద్ధరించి మీ హోందాతనాన్ని ప్రదర్శించాలని, మహిళా జర్నలిస్ట్ మీద పెట్టిన కేసులన్నీ ఎత్తివేయాలని మేము ఈ రకంగా డిమాండ్ చేస్తున్నాము. అలా కాని పక్షంలో నలభై ఎనిమిది గంటల్లో మీరు అలా చేయకపోతే మీ కార్యాలయాలు అన్నీ ముట్టడించి మేము మా నిరసనని మేము తెలియజేస్తాం.
తెలంగాణలో మీడియా ప్రసారాలు పునఃప్రారంభించాలని చెప్పి కోరుతూ ఇవాళ కేంద్ర సమాచార శాఖ మంత్రి ప్రకాష్ జావదేకర్ గారికి ఒక బహిరంగ లేఖ విడుదల చేయడం జరిగింది. అయ్యా, మీరు గత హైదరాబాద్ వచ్చినప్పుడు రెండు రోజుల్లో ఛానల్స్ పునఃప్రాసం ప్రసారాలు ప్రారంభిస్తామని చెప్పి మీరు చెప్పి ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఎంఎస్ఓలు ఇంకా ఛానల్స్ ఇంకా కంటిన్యూ చేయలేదు. కాబట్టి ఇమీడియట్గా మీరు దాన్ని పునరుద్ధరించాలని మేము కోరుకుంటా ఉన్నాం. లేకపోతే ఎంఎస్ఓల మీద కఠిన చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు నష్టపోయిన ఛానల్స్ ప్రతినిధులకి ఒక్కొక్కరికి కూడా ఇరవై కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించి ఏదైతే జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయించారో వాళ్ళ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.